యోగా మంచిదే కానీ రాజకీయం చేయొద్దు. యోగా మంచిదే కానీ రాజకీయం చేయొద్దు. యోగా మంచిదే కానీ రాజకీయం చేయొద్దు. కేంద్ర అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కావాలి, విశాఖ ఫ్యాక్టరీని వెంటనే తక్షణమే కాపాడాలి.
కాపాడాలి. విశాఖ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయరాదు. యోగా మంచిదే కానీ రాజకీయం చేయొద్దు. యోగా మంచిదే. యోగా ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. నా పేరు జొన్నలగడ్డ వెంకమరాజు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టాం. ప్రధానంగా మోడీ గారు రేపు విశాఖ నగరానికి రాబోతున్నారు. ఆయన వచ్చేటువంటి సందర్భం ఏంటంటే, ఒక పెద్ద ఎత్తున అక్కడ మే మెగా యోగా కార్యక్రమాన్ని చేపడుతున్నారు. లక్షల సంఖ్యలో రాబోతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, యోగాని గురించి మేము విమర్శించాం, యోగా మంచిదే. ప్రజల ఆరోగ్యాన్ని బాగుపరచుకోవడానికి ఎప్పుడో మన పూర్వీకులు ఆ యోగాని కనిపెట్టారు. దాన్ని చాలా కాలంగా ప్రజలు అనుసరిస్తున్నారు. అనేక మంది పెద్దలు యోగాని గురించి ప్రజల్లో ప్రచారం చేసి వాళ్ళకి ఆరోగ్య సంపదని సమకూరుస్తున్నారు, మంచిదే. కానీ ఈరోజు మన విశాఖపట్నంలో రేపు జరగబోయేటువంటి యోగా కార్యక్రమం అంతా కూడా చూస్తుంటే అధికార దుర్వినియోగం, ప్రజల డబ్బు వృధా చేయడం తప్పితే ప్రత్యేకంగా జరిగేటటువంటిది ఏమి లేదు. ఎందుకంటే యోగా అనేటువంటి కార్యక్రమం చాలామంది దేశంలో, రాష్ట్రంలో, మన జిల్లాలో, మన ప్రాంతంలో కూడా రాజకీయాలు లేకుండా నిస్వార్థంగా అనేక మందికి యోగా ఆసనాలు చెప్పి వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేస్తున్నారు, వాళ్ళ కుటుంబాలకు చాలా మేలు చేస్తున్నారు. కానీ ఈరోజు రేపు జరగబోయేటువంటి విశాఖపట్నం జరగబోయేటువంటి ఈ యోగా కార్యక్రమాల్లో దీంట్లో ఏదో పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగం, ప్రజల యొక్క డబ్బుని దుర్వినియోగం చేయడం అనేటువంటిది తప్పితే ఇంకొకటి మాకేం కనపడడం లేదనేటువంటిది ప్రజలు ఈ రోజున అనేక చోట్ల జరుగుతూ అనుకుంటున్నటువంటి విషయం. దీంట్లో ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఇప్పటికీ నెరవేర్చ నెరవేర్చలేదు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు పోయిన ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనేటువంటి దాంట్లో ఇంకా పూర్తి చేయాల్సినటువంటి వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాల్లో ముఖ్యంగా మహిళలకి ఉచిత గ్యాస్ అన్నాడు, ఆ తర్వాత ఉచిత బస్సు సౌకర్యం అన్నాడు. ఈ రెండింటిని ఈరోజు కూడా నిర్వర్తించడం అనేటువంటి పరిస్థితి ఉంది, మనకందరూ కూడా తెలుసు. ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. అదేవిధంగా మోడీ గారు ఆయన పరిపాలనలో మేము అధికారంలోకి వస్తే పదహారు లక్షల పదహారు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి మీరు ఖాతా తెరుచుకోవడమే బ్యాంకుల్లో ఒక ఆలస్యం, మేము వెంటనే మీకు వేస్తాం, మన దేశం యొక్క నల్ల డబ్బు అంతా విదేశాల్లో ఉంది, ఆ దాన్ని తెస్తాం, మీకు అందరికి కూడా పదహారు లక్షల రూపాయల లెక్కన మేము ఇస్తామని చెప్పి చెప్పి చెప్పాడు. కానీ పదకొండు సంవత్సరాలు అయింది. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో పదకొండు రూపాయలు కూడా ప్రజలకు ఇవ్వాల. కాబట్టి అనేక అదేవిధంగా రైతులకి మద్దతు ధర చట్టం చేస్తానన్నాడు, చట్టం చేయలే. చేయకపోగా ఈరోజు రైతుల్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. నెలలుగా నెలల తరబడి వాళ్ళు నిరసన కార్యక్రమం చేస్తున్నా కూడా అనేక విధాలుగా వాళ్ళని హింసిస్తున్నారు, జైళ్ళల్లో పెడుతున్నారు. ఆ విధంగా రైతాంగాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చాలా హింసలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యతిరేకత పెరుగుతూ ఉంది. పెరిగేటువంటి వ్యతిరేకత నుంచి మోడీ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ తప్పించుకోవడానికి ఒక డైవర్షన్ డైవర్షన్ రాజకీయాలు అనేటువంటి దాన్ని సృష్టించి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ విధమైనటువంటి పరిస్థితిని చేస్తున్నారు. కాబట్టి మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ప్రజలారా అర్థం చేసుకోండి, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు దీన్ని అనేటువంటి విషయాన్ని గమనించాలని చెప్పి చెప్పి మేము కోరుతున్నాం. ముఖ్యమైనటువంటి విషయం విశాఖపట్నం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయడానికి, ఆదాని అంబానీలకు అమ్మేయడానికి ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరు కూడా ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నారు. దీన్ని మభ్యపెట్టడం కోసంగా యోగా ఆంధ్ర అనే పేరుతో విశాఖపట్నంలో ఎంత చేస్తున్నారు అనేటువంటిది మేము చెప్తున్నాం. ప్రజలు ఆలోచించాలని చెప్పి చెప్పి మేము కోరుతున్నాం. దీన్ని వ్యతిరేకించాలని కూడా మేము ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. కాబట్టి ప్రజలందరూ దీన్ని వ్యతిరేకించాలని చెప్పి చెప్పి కూడా మేము ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ సెలవు.